కోల్కతాలో ఇటీవల జరిగిన పీజీ వైద్యురాలి అత్యాచారం, హత్య ఘటనను తీవ్రంగా నిరసిస్తూ శనివారం రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలను నిలిపివేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర విభాగం పిలుపు మేరకు జగిత్యాల ఐఎంఏ హాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల వైద్యుల మెడికల్ రిప్రజెంటేటివ్స్ వారి ఆధ్వర్యంలో నిరసన ఎమ్మెల్యే సంజయ్ మద్దతు ప్రకటించి సంఘీభావం తెలిపారు. అనంతరం వైద్యులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కోల్కతాలో జరిగిన ఘటన చాలా బాధాకరమని, కోల్కతా ప్రభుత్వం చట్టబద్ధంగా అన్ని రకాల చర్యలు తీసుకుని పీజీ విద్యార్థి అత్యాచారం, హత్య దోషులను పట్టుకుని శిక్ష విధించాలని పేర్కొన్నారు. ఐఎంఏ పక్షాన మహిళలు, వైద్యులపై ఘటనలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో ఈ ఘటన జరగడం దారుణమని ఆయన అన్నారు. రాష్ట్రంలో అత్యవసర విభాగ సేవలు కొనసాగుతాయని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
జరిగి తన ప్రాణాలు కోల్పోయింది. దానికోసం తెలుపుతున్న నిరసన ఈ జిల్లా ప్రదర్శన చేస్తున్నాము. సో మేము కోరేది ఏంటంటే, మహిళలకు భద్రత లేకపోతే తను ఎలా డ్యూటీ చేస్తుంది? ప్రాణాలు ప్రాణాలు పోసే డాక్టర్లకే భద్రత లేకపోతే ఎలా? సో ఫీమేల్స్, మేల్గా ఫీమేల్ డాక్టర్స్కి మేము ఈ రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ఏదైనా అఘాయిత్యం జరిగితే వెంటనే అందరూ స్పందిస్తారు, కానీ ఎందుకు ఈ విషయంలో ఏ నార్మల్ పీపుల్ ఎందుకు they are not responding? We want them to also respond and supporters in this protest. And ఫీమేల్కి protection చాలా అవసరం. ఫీమేల్ డాక్టర్పై ఎవరైనా చేయి చేసుకున్నా మాకు ఏ ప్రొటెక్షన్ లేదు. సో ఎట్లాంటి ఏ అఘాయిత్యం జరిగినా వెంటనే మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ రావాలి అని మేము దీని ద్వారా తెలుపుతున్నాము. మాకు అందరి తరపు నుంచి సపోర్ట్.
పై జరిగిన అన్యాయానికి నిరసనగా ఈరోజు Jagtial I M A doctors, dental doctors మరియు medical college students, medical college staff మరియు nursing college medical college nursing staff plus మన district Jagtial district sales and representative medical representative అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మేము కోరుకునేది జగిత్యాల ప్రజలకు విన్నవించేది, కరీ జగిత్యాల ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు విన్నవించుకునేది ఏంటంటే, మేము ఉన్నది ఇక్కడ డాక్టర్లు అందరం కూడా మేము దేవుళ్ళం కాదు, మేము మీలాంటి మనుషులమే. మమ్మల్ని కూడా మీ లెక్క మనుషులాగా గుర్తించండి, మమ్మల్ని మీ లెక్కనే మీకు అందరికీ సేవ చేయడానికి ఇచ్చేయండి. ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా మేము కరీంనగర్, హైదరాబాద్ పంపాల్సి వస్తుంది. అది ఏంటంటే మీరు చేసి మీరు చేసుకునే నిర్ణయాల వల్ల మేము అక్కడికి పంపాల్సి వస్తుంది. మేము కోరుకునేది ఏంటంటే ఇవన్నీ మాకు మాకు మీకు చేదు మాకు సహకరిస్తే మేము అందరం కూడా మీ అందరికీ మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. మేము గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు విన్నవించుకునేది ఏంటంటే, ఈ జరిగిన అత్యాచారంపై ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ
ఒక మహిళా డాక్టర్ పైన లైంగికంగా వేధించి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ డే ఇన్వెస్టిగేషన్లు ఏమన్నారంటే ఫస్ట్ ఆమె సూసైడ్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే మర్డర్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే రేప్ అని అన్నారు. సో రోజుకొక రకంగా ఇన్వెస్టిగేషన్ సరిగా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఇప్పుడేంటి ఒక ఐదారుగురు కలిసి గ్యాంగ్ రేప్ చేశారని కూడా అంటున్నారు. సో త్రో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల ఇక్కడ మాకు అనేది రక్షణ లేకుండా పోతుంది. ఈవెన్ మన హాస్పిటల్లో ఓన్లీ డాక్టర్స్ సిబ్బంది అనేటోళ్ళు మహిళలు డాక్టర్లే కాదు, నర్సులు ఉంటారు, పారామెడికల్ సిబ్బంది ఉంటారు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ సరైన రక్షణ కల్పించి మా మేము ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. అంతేగాని మీరు ప్రజలకు సేవ చేసే వాళ్ళను అనవసరంగా చంపి అత్యాచారాలు చేయడం అనేది చాలా బాధ కలిగించే విషయం. ఈ విషయంలో మేము అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము, డాక్టర్ల పైన దాడులు అనేది అరికట్టండి. ఏ డాక్టర్ కూడా కావాలనే చేయడు. మేము కూడా ఇప్పుడు రోడ్డు పైకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఒక తోటి మహిళా డాక్టరు రేపు గురై మర్డర్ చేయబడితే ఎవరు కూడా సరిగ్గా స్పందిస్తలేరు సొసైటీలో. ఓన్లీ మేమే డాక్టర్స్ ఎందుకు స్పందించాలా? మిగిలిన సొసైటీ వాళ్ళు ఎందుకు స్పందించారు? ఇది ఓన్లీ మహిళని చూడండి, డాక్టర్ అండ్ సెకండరీ. ఫస్ట్ మహిళ పైన రేప్ జరిగి కొంతమంది అత్యాచారం చేస్తే ఇప్పటికీ అతని సొసైటీ అనేది మహిళా సంఘాలు కానీ ఎక్కడి నుంచి కానీ సరిగా స్పందన అనేది కరువైంది. ఏంది మీరు డాక్టర్లే ఒక ఫీల్డ్కి ఆపాదిస్తున్నారా? సో దాని ఇష్యూని మీరు అందరు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? కొంచెం అందరు ఆలోచించి కొంచెం అందరికీ డాక్టర్లకు సపోర్ట్ చేసి మాకు చేసే మహిళా సిబ్బందికి కానీ వైద్యులకు కానీ సరైన ప్రొడ ప్రొడక్షన్ ఇస్తే మేము సేవ.
చాలా దురదృష్టకరమైన రోజు. ఈరోజు ఇంతమంది డాక్టర్లు, Jagtial Indian Medical Association doctors అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంటు డాక్టర్సు, అలాగే మెడికల్ కాలేజ్ ఇప్పుడిప్పుడే ఒక పువ్వు పరిమళించింది అన్నట్టుగా ఒక డాక్టర్లు పరిమళించే డాక్టర్లు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి థర్డ్ ఇయర్ వరకు డాక్టర్లు, అలాగే వారికి విద్యాబోధన చేస్తున్న లెక్చరర్సు, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, వీళ్ళందరూ డాక్టర్లు ఈరోజు మేమందరం జగిత్యాల్లో ఈ నడి రోడ్డు పైన ఈ ధర్నా చేస్తున్నందుకు నిజంగా కూడా మొత్తం యావత్ దేశమంతా కూడా బాధపడాల్సిన రోజు ఈరోజు. ఎందుకనంటే ఒక తోటి విద్యార్థిని, మాతో పాటు చదువుకుంటున్న విద్యార్థిని, రేపొద్దున ఒక బడ్డింగ్ డాక్టర్, రేపొద్దున ప్రజలకు సేవ చేసే ఒక డాక్టర్ని ఇంత దౌర్భాగ్యంగా హీనంగా ఆమెని అత్యాచారం చేసి చంపేయడం నిజంగా కూడా యావత్ లోకానికి నిజంగా కూడా ఒక చేదు. ఎందుకనంటే డాక్టర్స్ అనేటోళ్ళు రేపొద్దున దినానికి మానవాళికి వాళ్ళందరూ ఒక దేవుళ్ళతో పాటు ఒక సమానం. ఈరోజు నిజంగా ఒక పేషెంట్లను అడిగితే ఎవరు మీకు డాక్టర్ దేవుళ్ళు అని అంటే దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు అనేటోళ్ళు డాక్టర్లే, మా ప్రాణాలు కాపాడుతున్నది దేవుళ్ళే అని అంటారు. మరి అట్లాంటి దేవునికే రక్షణ లేకపోతే ఇక మేము ఎట్లా ప్రాక్టీస్ చేయాలి? రేపు ప్రొద్దున దినానికి ఏదో ఒక కాంప్లికేషన్స్తో వస్తే మేము ఎట్లా ఏ రకంగా ధైర్యంగా ముందుకు పోయి ఆ పేషెంట్ని కాపాడాలి? ఇవాళ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామా అని అనిపిస్తుంది. ఇవాళ మన పిల్లల్ని ఇవాళ మనం ఎంతో ప్యాషన్తో ఇవాళ ఎంబీబీఎస్లో జాయిన్ చేస్తున్నాం. ఇవాళ జగిత్యాల్లో కూడా ఇప్పటికి మూడు బ్యాచ్లు వచ్చినాయి. అంటే ఒక నాలుగు వందల చిలుకుబడి డాక్టర్లు ఎంబీబీఎస్లో వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ వచ్చి జాయిన్ అయినరు. మరి వీళ్ళందరికీ సెక్యూరిటీ ఏది? ఇవాళ నేను ఏ గవర్నమెంట్ అయినా పర్వాలేదు, ఇవాళ నేను క్వశ్చన్ చేస్తున్నా, ఇక్కడ గవర్నమెంటే కావచ్చు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంటే కావచ్చు, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేమందరం కూడా Indian Medical Association, Medical Colleges Association నుంచి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు మాకు సెక్యూరిటీ ఇప్పిస్తారా లేరా? మా డాక్టర్లకు సెక్యూరిటీ ఉంటుందా లేదా? ఇవాళ అంత దౌర్భాగ్య పరిస్థితులలో మీరు ఇప్పటికీ కూడా ఆమెకు న్యాయం చేయలేకపోయినరు. ఇప్పటికీ ఆమెను ఎవరైతే రేప్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి పిట్టల్ని కాల్చినట్టు కాల్చేది ఉండే. మీరందరూ ఒప్పుకుంటారా లేదా? పిట్టల్ని కాల్చి ఎందుకు కాలుస్తలేరు? ఇంకా న్యాయం అంటూ సిబిఐ ఎంక్వైరీ అంటూ ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఒక తోటి మహిళలుగా ఇవాళ ఇంతమంది డాక్టర్లు ఈ రోడ్డు మీద ఇంతమంది మహిళలు ఎందుకు ముందుకు వచ్చిర్రు అంటే న్యాయం కోసం వచ్చిండ్రు. ఇవాళ ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగితే నాకేంటి అని చెప్పేసి ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా ఎవరు ప్రాక్టీస్ వాళ్ళు చేస్తలేం. ఇవాళ మేమందరం కూడా రోడ్ల పైన వచ్చి ఈ రోజు మొత్తానికి టోటల్గా ఒక రోజు హాలిడే లాగా కాకుండా మేమందరం కూడా మొత్తం కూడా రోడ్ల పైన వచ్చి మాట్లాడి చేసి మనమందరం సంఘీభావం తెలుపుకొని ఇవాళ హాస్పిటల్స్ అన్ని కూడా బంద్ చేయడం జరిగింది. మాకు హాస్పిటల్స్ బంద్ చేయడము మాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ ఒక తోటి మహిళ, ఒక డాక్టర్ అక్కడ వెస్ట్ బెంగాల్లో ఇంత అన్యాయం అయిపోతుంటే మేమందరం కూడా చేతులు కట్టుకొని కూర్చుంటామా? లేదు, మేము కూర్చోము, మేమందరం కూడా గట్టిగా పిడికిలు బిగిస్తాము అని చెప్పేసి ఇక్కడికి జగిత్యాల నడిబొడ్డున ఉన్నాము. ఇవాళ ఇదే సందర్భం మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, గట్టిగా మనందరం చేతులు బిగించి గట్టిగా We want, we want, we want.
We want! We want! We want! We want!
ఈ మహిళకు ఈ మహిళకు న్యాయం జరగాలి. ఎవడైతే రేప్ చేసిన ఉన్నారు గ్యాంగ్ అంటున్నారు, ఒక్కడేమో ఒక్కడు అంటున్నారు, ఇంకోళ్ళు ఐదు మంది అంటున్నారు. ఏది ఏమైనా జరిగినా వాళ్ళని చంపేంత వరకు కూడా మా డాక్టర్లు శాంతించరు. మేము వాడిని వాడు చావును కోరుకుంటున్నామని గట్టిగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే తోటి విద్యార్థులు ఒక డాక్టర్గా ఆమె చనిపోయింది, అలా ఆమె మన మధ్యలో లేదు, కానీ ఆమె ఆత్మ ఘోషిస్తున్నది. మా డాక్టర్లందరినీ క్వశ్చన్ చేస్తున్నది ఆమె, మీరందరూ ఏం చేస్తున్నారు? రేపు ప్రొద్దున దినానికి మనకు కూడా అలాంటి అవసరాల నిమిత్తం ఏదైనా జరిగిన రోజు మనం అందరం ఇప్పటి నుంచి ఈక్వాలిటీగా కలిసిమెలిసి లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని ఇది ఒక హెచ్చరికలాగా ఆమె ఆత్మ ఘోషిస్తున్నది. ఇవాళ జగిత్యాల్లో కూడా చాలా సందర్భాలలో అక్కడిక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మొన్న తోటి ఒక డాక్టర్ గారికి కూడా అన్యాయం జరిగింది. ఆ రోజు కూడా ఇట్లే ధర్నా చేసిండ్రు. ఆ రోజు కూడా ఒక డాక్టర్ దగ్గర డబ్బులు ఇప్పించారు. అదంతా కూడా అన్యాయం. ఒక డాక్టర్గా మేమందరం కూడా ప్రజల సేవకై ఉన్నాం తప్ప వేరేది లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా ద్వారా మిమ్మల్ని అందరూ కోరుతున్నాం ఒకటే, డాక్టర్లని స్వేచ్ఛగా పనిచేయించే అవకాశాలు కల్పించండి. డాక్టర్లు అనేటోళ్ళు దేవుళ్ళ తను కొలుస్తున్నారు కదా, మరి ఆ దేవుళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి మిమ్మల్ని బతికించేందుకోసము. దయచేసి మళ్ళీ మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాము, అక్కడ వెస్ట్ బెంగాల్లో జరిగిన అమ్మాయి ఆత్మ శాంతించాలి అంటే వాళ్ళని ఉరి వేసేంత వరకు ఎవరి ఆత్మ కూడా శాంతించదు. మేమందరం కూడా శాంతింపమని చెప్పి తెలియజేసుకుంటూ మరి మేమందరము I M A Jagtial and medical college మేమందరం కూడా ఇంత ఇంత భారీ ఎత్తున పాల్గొన్న మరి మెడికల్ స్టూడెంట్స్, డాక్టర్స్ అందరికీ కూడా మనం అందరం యూనిట్గా ఉన్నామనేది చాలా సంతోషం. మరి ఇక్కడి నుంచి వెళ్ళి అందరం కలిసి మరి కలెక్టర్ ఆఫీస్ పోదాం, కలెక్టర్ గారికి కూడా విన్నపించుకుందాం. మరి ఇట్లాంటి సన్నివేశాలు మీ మెడికల్ కాలేజీలో కూడా మనకి.
మన ఇంటికే మనం కట్టినప్పుడు ఇలాంటి ఎంతో మంది సిస్టర్స్, డాక్టర్స్, ముఖ్యంగా యవ్వనంలో ఉన్నవారు ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళకు కంప్లీట్గా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి దురదృష్టం ఏంటంటే కలకత్తాలో అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఆ మెడికల్ కాలేజ్ యాజమాన్యం కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళ సెక్యూరిటీ ఇవ్వకపోవడం, కాలేజ్ ప్రెమిసెస్లోనే సెమినార్ హాల్లో, ఏదో ఎక్కడో కాదు, సెమినార్ హాల్లోనే చంపబడడం అనేది చాలా చాలా దురదృష్టకరం. మరి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అదే కోల్కతాకు ప్రాతినిధ్యం వహించిన ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారి పేరు మీద మన డాక్టర్ డే జరుపుకుంటున్నాం. మరి అలాంటి రాష్ట్రంలో కోల్కతాలో ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టం. మరి వారు ఎక్కడ ఆనాడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏర్పాటులో ఉండి ఇలా భారతదేశం అంతా కూడా డాక్టర్లు అందరం కూడా మనం ఒకటే గొడుగు కింద పనిచేస్తున్నాం, అండర్ సింగిల్ అంబ్రెల్లా. మనకు ఐఎంఏ ఒకటే, వేరే వేరే ఆర్గనైజేషన్ చూస్తూ ఉంటాయి, టీచర్స్ చూసినా ఇంజనీర్లు చూసినా చాలా యూనియన్లు ఉంటాయి కరెంట్ రోజు. కానీ మనందరం ఇంత యునైటెడ్ ఉన్నా కానీ ఇక్కడ హాస్పిటల్ పైన కావచ్చు, మరీ ఇంత దారుణంగా ఒక వైద్య విద్యార్థిని పీజీ చదివే డాక్టర్ మీద ఇలాంటిది దుర్ఘటన జరగడం, మరణించడం దురదృష్టకరం. ఈనాటి వరకు కూడా మరి ఆ కోల్కతా ప్రభుత్వం ఆ దోషులు పట్టుకోకపోవడం, ఆనవాళ్ళు కూడా తెలవలేదు, ఇంకా ఎలాంటి రాలేదంటే చాలా చాలా దురదృష్టకరం. మరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తాము. ఈరోజు Jagtial Indian Medical Association, Dental Association, Medical Representatives ఆధ్వర్యంలో ఇది ఖండిస్తూ ఈరోజు ఆసుపత్రులంతా కూడా ఓన్లీ ఎమర్జెన్సీ రెగ్యులర్ సేవలు అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ఐఎంఏ నుంచి కూడా ఇవాళ హైదరాబాద్ లో ధర్నా చౌక్లో ధర్నా ఏర్పాటు చేశారు. నన్ను కూడా రమ్మన్నారు. నేను మా డాక్టర్ల మధ్యలో ఉంటాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పి నేను మీతో కలిసి మీ డాక్టర్గా ఈ స్థానంలో ఎమ్మెల్యే ఉన్నా కానీ ఎమ్మెల్యే పదవి కొన్ని రోజులకి ఎక్సైజ్ కావచ్చు, కానీ ఇక్కడ డాక్టర్గా మాత్రం మీతో ఉన్న రోజులు పనిచేసినట్టు ఉంటుంది.